ఢిల్లీలో కాంగ్రెస్ సిఈసి సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో 4 పార్లమెంటు స్థానాల అభ్యర్థులపై కసరత్తు చేయనున్నారు. ఈ మేరకు ఇవాళ నలుగురు అభ్యర్థులను కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్ చేయనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో అందిస్తారు. Srinivas.
Thank you Anand. Congress central election committee సమావేశం ఈరోజు జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే ఇటు తెలంగాణ కావచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పార్లమెంట్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే కంటోన్మెంట్కి సంబంధించి ఇటీవల ఏదైతే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందడంతో అక్కడ బైపోల్ వచ్చింది. ఈ నేపథ్యంలో కూడా అక్కడ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది, షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఇటు కంటోన్మెంట్ అంశంపై కూడా సిఈసిలో ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. మరొక వైపు ఏదైతే మిగిలిన 4 పార్లమెంటు స్థానాలకు సంబంధించి కసరత్తు చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం వరకు కొలిక్కి తీసుకొచ్చి 4 పార్లమెంట్ అభ్యర్థులను ఫైనల్ చేయడానికి మాత్రం ఈరోజు సమావేశం నిర్వహిస్తుందని చెప్పొచ్చు. మొత్తంగా ఏదైతే ఇటు ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ చేరుకున్నారు. అంటే మరికొద్దిసేపట్లో ఓన్లీ తెలంగాణకు సంబంధించిన 4 పార్లమెంటు స్థానాలు కావచ్చు, అదేవిధంగా కంటోన్మెంట్ స్థానంపై కూడా ఇటు కాంగ్రెస్ అంటే అగ్రనాయకత్వంతో కూడా చర్చించే అవకాశం ఉంది సిఈసిలో. ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశానికి ఏదైతే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా ఇటు ఏదైతే కేసీ వేణుగోపాల్, అదేవిధంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో కూడా ప్రధానంగా తలనొప్పిగా ఈ పెండింగ్ స్థానాలు తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. ఇటు ఖమ్మం విషయానికి వస్తే ఏదైతే పొంగులేటి ప్రసాద్ రెడ్డి, అదే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం ఏదైతే సతీమణి నందిని మధ్య తీవ్ర పోటీ నెలకొందని చెప్పాలి. మొదటి నుండి కూడా తమకు టికెట్ ఖచ్చితంగా కావాలంటూ కూడా ఇద్దరు పోటీ పడడంతో అధిష్టానం ఆ విషయంలో, ఆ స్థానం విషయంలో తర్జన భర్జన పడుతుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈరోజు ఆ స్థానంపై కూడా ఒక స్పష్టత తీసుకొచ్చే అవకాశం ఉంది. మరొక వైపు కరీంనగర్కి సంబంధించి అంటే ఇప్పటికే సామాజిక సమతుల్యత అనేది కాంగ్రెస్లో లోపించిందని ఇటు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, అదేవిధంగా ఇటు కాంగ్రెస్లో కూడా అంతర్గతంగా తీవ్ర చర్చ జరుగుతున్న నేపథ్యంలో కూడా కరీంనగర్ స్థానానికి ఏదైతే బీసీని ప్రకటించాలని కూడా ఇటు అధిష్టానం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా బీసీ అయితే ఒకవేళ తీన్మార్ మల్లన్న కావచ్చు, అదేవిధంగా రాజేందర్ రావు పేర్లను అయితే ఇప్పటికే అధిష్టానం వద్ద రేవంత్ రెడ్డి తీసుకెళ్లిన పరిస్థితి. మరొక వైపు హైదరాబాద్కి సంబంధించి షహనా తుబ్సం కావచ్చు, అదేవిధంగా సమీరుల్లా, వీరిద్దరి పేర్లలో ఒక పేరు అయితే ఫైనల్ చేసే అవకాశం ఉందని చెప్పొచ్చు. వరంగల్ విషయానికి వస్తే ఇటీవల ఏదైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఏదైతే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కడియం కావ్య కాంగ్రెస్ పార్టీలో చేరిన పరిస్థితి. అయితే కడియం కావ్య ఇంతకుముందే అంటే బీఆర్ఎస్కి సంబంధించి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినప్పటికి కూడా ఆ తాజా పరిణామాలు అంటే బీఆర్ఎస్లో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో తన పార్టీకి దాంతోపాటు పార్లమెంటు కూడా పోటీ చేయనంటూ బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా దాదాపు వరంగల్ పార్లమెంటు హామీ అంటే సీటు హామీతోటే ఏదైతే కడియం కావ్య శ్రీహరి కాంగ్రెస్లో చేరిన పరిస్థితి. ఈ నేపథ్యంలో దాదాపు కావ్య పేరు అయితే ఫైనల్ చేసే అవకాశం ఉందని చెప్పొచ్చు. అంటే మొత్తంగా చూసినట్టయితే ఈ 4 పార్లమెంట్ స్థానాలను ఈరోజు దాదాపుగా ఫైనల్ చేసి 4 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అయితే ప్రకటించే అవకాశం ఉంది. మరొక వైపు కంటోన్మెంట్కి సంబంధించిన ఏదైతే బైపోల్ బై ఎలక్షన్కి సంబంధించి కూడా అంటే ఏదైతే కుటుంబం నుండి పోటీ చేస్తే చేయాలా, లేక బరిలో అంటే బయట వ్యక్తులు అంటే బీఆర్ఎస్ నుండి బయట వ్యక్తుల్ని అక్కడ దింపితే చేయాలా, లేకపోతే కుటుంబం నుండి పోటీ చేస్తే నింపితే అంటే చేయకుండా ఉండాలా, దూరంగా ఉండాలన్నది కూడా కాంగ్రెస్ ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా అధిష్టానంతో చర్చించి దానిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా చూసినట్టయితే అంటే ఇప్పటికే 13 పార్లమెంట్ స్థానాల్ని కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ఈ 13 పార్లమెంట్ స్థానాలు ప్రకటించిన నేపథ్యంలో కూడా ఇప్పటికే అంటే పెండింగ్లో ఈ 4 తలనొప్పిగా మారిన 4 స్థానాలని పెట్టిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ సిఈసిలో దీన్ని ఫైనల్ చేసి అభ్యర్థులను అయితే ప్రకటించే అవకాశం ఉందని చెప్పొచ్చు. Anand.
Thank you Srinivas.